సీనియర్ కరెస్పాండెంట్ ప్రభాకర్ తో కూడా మాట్లాడదాం. ప్రభాకర్, సరిహద్దు ప్రాంతాల్లో సైరన్లు మోగుతూనే ఉన్నాయి రాత్రంతా, అండ్ ఇప్పుడు కూడా పరిస్థితి అలాగే ఉన్నట్టుగా తెలుస్తోంది. సో పాక్ దూకుడిని కట్టడి చేసేందుకు మనం గట్టి దెబ్బ అసలు ఏం ఇవ్వాలని సెంట్రల్లో కానీ, అంటే కేంద్రం నుండి కానీ, ఆర్మీ నుండి కానీ ఎటువంటి వ్యూహ రచన కనిపిస్తోంది?
భారత్ ఇప్పటివరకు ఓపిక్గానే ఎదురు చూసి దాడులు చేసింది, చాలా ఓపిక్గా దాడులు చేసింది. కాకపోతే ఇప్పటి నుంచి ఎప్పుడైతే జనావాసాల్లో దాడులు చేయడానికి పాకిస్తాన్ బరితెగించిందో అప్పటి నుంచి చాలా అగ్రెసివ్గా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. మనం ఒక ట్వీట్ని చూస్తున్నాం. ఒమర్ అబ్దుల్లా, జమ్మూ అండ్ కాశ్మీర్కు సంబంధించిన సీఎం ఒక ట్వీట్ని చేశారు. నిన్నటి వరకు నాతో గడిపిన మా ఆఫీసర్ ఈరోజు రాజౌరిలో జరిగిన షెల్లింగ్లో చనిపోయారు. రాజ్ కుమార్ తప్ప, ఇతను అడిషనల్ డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ ఆఫీసర్గా ఉన్నారు. అతను ఈరోజు రాజౌరిలో జరిగిన షెల్లింగ్లో చనిపోయారు అంటూ ఒమర్ అబ్దుల్లా సీఎంగా ఉన్నారు. సీఎం ఒమర్ అబ్దుల్లానే ట్వీట్ చేశారు. అంటే పరిస్థితి ఏ రేంజ్లో అక్కడ అక్కడ ఉందో అర్థం చేసుకోవచ్చు. నిన్నటి వరకు డిప్యూటీ సీఎంతో ఉన్నారు. నేను కండక్ట్ చేసిన ఆన్లైన్ మీటింగ్లో కూడా రాజ్ కుమార్ తప్ప ఉన్నారు. కానీ ఈరోజు మార్నింగ్ అతను మృతి చెందారు. అది కాల్పుల వల్లే జరిగింది, రాజౌరిలో జరిగిన కాల్పుల వల్లే జరిగింది అనేది స్వయంగా సీఎంఏ ట్వీట్ చేశారు. అంటే మనం అర్థం చేసుకోవచ్చు జమ్మూ సెక్టార్లో పరిస్థితి ఏ రేంజ్లో ఉందో, ఏ రకంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. సివిలియన్స్ పైన దాడులు జరుగుతున్నాయి, డ్రోన్ దాడులు జరుగుతున్నాయి, మిసైల్ దాడులు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు భారత్ కేవలం వైమానిక స్థావరాలు, సైనిక స్థావరాలు, ఉగ్ర స్థావరాలను మాత్రమే టార్గెట్గా చేసుకుని దాడులు చేసింది. ఎక్కడా కూడా సివిలియన్స్ వైపు టార్గెట్ చేసి దాడులు చేయలేదు. కానీ పాకిస్తాన్ మాత్రం డెఫినెట్గా భారత్ను దెబ్బ కొట్టడానికి ప్రతీకార హెచ్చగానే ఈ దాడులు చేస్తుంది, సివిలియన్స్ పైకి దూసుకొస్తుంది. ఇప్పటికే రెండు ఫైటర్ జెట్లను కూల్చేసింది. మొత్తం పదహారు ఫైటర్ జెట్లు భారత వైమానిక స్పేస్లోకి ఎంటర్ అయినట్టుగా గుర్తించారు. ఇప్పటికే ఆకాష్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ద్వారా రెండింటిని కూల్చివేశారు. ఇంతకుముందు చెప్పినట్టుగా బారా బారాముల్లా, బాడ్గామ్, అట్లాగే శ్రీనగర్ ఇక్కడ ఇక్కడ సంచరిస్తున్న ఫైటర్ జెట్స్ని డిఫెన్స్ చేశారు, ఇక్కడ ఇంటర్సెప్ట్ చేశారు. ఆ పైలట్స్ కోసం వెతుకుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇక్కడే కాదు, చాలా చోట్ల ఈ సెక్టార్లో ఉన్న చాలా ప్రాంతాల్లో, సరిహద్దు ప్రాంతాల్లో, ఈ నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన సరిహద్దు ప్రాంతాల్లో వైమానిక స్థావరాలు కాదు, కేవలం సివిలియన్స్ టార్గెట్గానే పాకిస్తాన్ దాడులు చేసేందుకు ముందుకు వెళ్తున్నట్టుగా అర్థమవుతుంది. ఎందుకంటే నిన్నటి వరకు కేవలం వైమానిక స్థావరాలపైన భారత్ దాడులు చేసింది. కానీ ఈ రోజు మాత్రం పాకిస్తాన్ సివిలియన్స్ పైన, అట్లాగే టెంపుల్స్ పైన, ఇళ్ల పైన దాడులు చేయడానికి వెనక్కి వెళ్ళట్లేదు. అంటే ఎంత బరి తెగించింది అనేది అర్థం చేసుకోవచ్చు. దీన్ని దీన్ని అడ్డుకోవడానికి anti missile system, anti anti drone systems కూడా భారత్ ఉపయోగిస్తుంది. ఇప్పటికే మన దగ్గర అట్లాంటి సిస్టమ్స్ ద్వారా ఏ జెట్ కూడా భారత ఎయిర్ స్పేస్లోకి రాకుండా నిలువరిస్తున్నారు. కానీ ఎప్పుడైతే సివిలియన్స్ పైన దాడి చేశారో భారత్ చాలా సీరియస్గా తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈరోజు ప్రధాని దగ్గర మీటింగ్ ఉంది, కీలకమైన సమావేశం ఉంది. సో దాంట్లో ఇంకా ఎలాంటి అగ్రెసివ్గా వెళ్ళాలి, ఎట్లా అడ్డుకోవాలి అనే దానిపైన ప్రత్యేక వ్యూహాలు అయితే రచించనుంది భారత్. ఎందుకంటే స్వయంగా ఒక ఆఫీసర్ చనిపోయారు, ఈ క్షిపణి దాడుల్లో ఒక ఆఫీసర్ను మట్టుపెట్టారు, షెల్లింగ్లో ఒక ఆఫీసర్ చనిపోయారు అంటూ ఒక సీఎం ట్వీట్ చేశారు అంటే అర్థం చేసుకోవచ్చు. అంటే ఎంత లోపలికి వచ్చి దాడులు జరుగుతున్నాయి, షెల్లింగ్ ఎంత లోపలికి వస్తుంది, ఎంత ఎంత ఎఫెక్టివ్గా జరుగుతుంది అనేది అర్థం చేసుకోవచ్చు.
Yes
ఇప్పటికే LOC బయట నుంచి దాడులు చేస్తున్నారు, పీఓకే నుంచి దాడులు చేస్తున్నారు, డ్రోన్ సిస్టమ్ ద్వారా ఇప్పటికే చాలా ప్లేసెస్లో మిసైల్ దాడులు చేస్తుంది పాకిస్తాన్.
yes
సో వీటన్నిటిని నివారించడానికి భారత్ అయితే సంసిద్ధంగా ఉంది, ఎదుర్కోవడానికి సంసిద్ధంగా ఉంది, గట్టి సమాధానం అయితే చెప్తుంది. ఇప్పటికే భారత ఎయిర్ స్పేస్లోకి ఎంటర్ అవుతున్న డ్రోన్స్ కానీ, మిసైల్స్ కానీ, ఫైటర్ జెట్స్ కానీ ఏవి కూడా భారత స్పేస్లోకి, భారత ఎయిర్ స్పేస్లోకి ఎంట్రీ ఇవ్వట్లేదు. వాటిని నిలువరిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కాకపోతే దీనికి గట్టి సమాధానం అయితే ఉండబోతుంది. ఫైవ్ ఫార్టీ ఫైవ్కి యాక్చువల్గా షెడ్యూల్ అయింది డిఫెన్స్కి సంబంధించిన ప్రెస్ కాన్ఫరెన్స్. కాకపోతే ఇప్పుడు పోస్ట్పోన్ అయింది టెన్ ఓ క్లాక్ వరకు. ఇంకా కూడా నిన్న కేవలం అర్ధరాత్రి వరకే పరిమితమయ్యాయి దాడులు. ఈ రోజు మాత్రం ఈ రోజు మాత్రం తెల్లవారు జాము అయినా కూడా ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. ఇంకా దాడులు పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. పాకిస్తాన్ తన పద్ధతి మార్చుకోకపోతే భారత్ కూడా అంతే అదే స్థాయిలో సమాధానం చెప్పడానికి కూడా రెడీ ఉంది.
రైట్ ప్రభాకర్.